యావత్ భారతదేశం కూడా వారు రచించిన రాజ్యాంగంలోని అన్ని అంశాలను పరిగణలోకి తీసుకొని ఈరోజు నవ సమాజం సమానత్వాన్ని ప్రసాదించే విధంగా వారు రచించిన రాజ్యాంగాన్ని స్ఫూర్తిగా తీసుకొని మేము ఈరోజు Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో పూర్తి స్థాయిలో వ్యవస్థలకు ప్రాధాన్యత ఇస్తూ, గౌరవం ఇస్తూ, వ్యవస్థలు ఈరోజు రాజ్యాంగ స్ఫూర్తితో నడపాలని వారిచ్చిన ప్రతి మాటను కూడా ఈ ప్రభుత్వం ఒక గొప్ప గౌరవంతో పాటించే బాధ్యతలో భాగంగానే ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. విద్యార్థిని విద్యార్థులకు కూడా రాబోయే పోటీ పరీక్షల్లో రాష్ట్ర వ్యాప్తంగా కానీ దేశవ్యాప్తంగా ఈ పోటీ పరీక్షల్లో మన Telangana రాష్ట్ర విద్యార్థులందరూ కూడా వారి ప్రావీణ్యతను పెంచేటానికి మారుమూల ప్రాంతాల నుంచి, అదేవిధంగా పేద వర్గాలకి హైదరాబాద్కి పోయి పెద్ద పెద్ద కోచింగ్ సెంటర్లో వారిచ్చే పోటీ పరీక్షలకు సంబంధించిన అంశాలను ఈరోజు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలని ఒక ప్రయత్న భాగంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరున ఈరోజు వారు కన్న కలలు అందరూ కూడా బాగా చదువుకోవాలి, అందరూ కూడా ఆలోచించాలి అనేవారి ఇచ్చిన ఒక ఆలోచన మేరకు ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్స్ని నూట పంతొమ్మిది నియోజకవర్గంలో మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారి చొరవతో ఏర్పాటు చేయబోతా ఉన్నారు. ఈ సందర్భంగా ప్రజలందరికీ మరొకసారి గుర్తు చేస్తా ఉన్నాం. Thank you.